Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ రేంజ్ బౌండ్లో ఉంది. యాక్చువల్లీ మార్నింగ్ కొంచెం పెరిగింది కానీ అప్ సైడ్ నుండి రేంజ్ బౌండ్లో ఉంది. BANKNIFTY మాత్రం బాగా బ్లాస్ట్ అయింది. SENSEX, నిఫ్టీ రెండు ఫ్లాట్గా ఉన్నాయి. మీకు నిన్న వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నిఫ్టీ టీసీఆర్ చార్ట్ చూపించి చెప్పాను మీకు. అది నిఫ్టీ లోయర్ లెవెల్ ఉంది. ఆ లెవెల్ లెవెల్ వచ్చాను twenty four sir six seventy eight is the level ఉంది. ఆ లెవెల్ టచ్ అయిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆ లెవెల్ దగ్గర నుంచి అని మీకు క్లియర్గా చెప్పాను. ఈరోజు ఓపెన్ అయింది ఎక్కడైనా చూస్తే మీరు twenty five thousand six ninety six దగ్గర ఓపెన్ అయింది. కొంచెం పైకి వెళ్ళేదానికి ట్రై చేసింది కానీ వెంటనే కిందకు వచ్చేసింది. వచ్చేది లో టచ్ అయింది two four two five six four five ఈ లెవెల్ దగ్గర లో టచ్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ క్రాస్ అయింది. తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఓపెన్ క్రాస్ అయింది. నేరుగా twenty five thousand seven sixty six దగ్గరికి వెళ్ళింది. ఇటువంటి రోజుల్లోనే normally most of the sellers వాళ్ళు చాలా అడ్డంగా దొరికిపోయే రోజు ఏంటంటే ఇటువంటి రోజే. తర్వాత నార్మల్లీ ఇది ఇది అక్కడి నుంచి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది, తర్వాత మళ్ళీ పైకి వెళ్ళింది. ఈ టైప్లో మూమెంట్ జరిగింది, రేంజ్ బౌండ్లో జరిగింది. ఇది మన నార్మల్లీ ఈరోజు జరిగిన మూమెంట్, చాలా రేంజ్ బౌండ్లో జరిగింది ఈరోజు జరిగిన మూమెంట్. సో రేపు మనకు రేపు NIFTY EXPIRY EXPIRY రేపు బౌన్స్ అవుతుందా లేదంటే క్రాష్ అవుతుందా అన్నది మనం క్వశ్చన్ చేసుకోవాలి కదా. ఎందుకంటే ఈరోజు ఎక్స్పైరీ ముందు మార్కెట్ చాలా సైలెంట్గా ఉన్న ఫీలింగ్ ఉంది. అంటే పైకి కదలటం లేదు, కింద కదలటం లేదు, డైరెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. అందుకని మీరు కానీ రేపు మార్కెట్లో ఎక్స్పైరీ కానీ ట్రేడింగ్ కానీ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ట్రెండ్ TREND CHARTS వాడండి. వాడేదైనా మీరు ఆప్షన్ బయింగ్, సెల్లింగ్ ఈ రెండింటిలోనే మీరు ప్రాఫిట్స్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఎందుకు వాడాలనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. ఈరోజు మీకు ఇక్కడ చూస్తున్నది మీకు క్యాండిల్స్టిక్ చార్ట్ చూస్తున్నారు చూడండి. మీరు ఈ క్యాండిల్స్టిక్ చార్ట్లో మీరు కానీ చూస్తే ఈ ఈ చార్ట్ని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు తెలుసా, ఆల్రెడీ భారీగా పెరిగిపోయింది మార్నింగ్ నుంచి చాలా కంటిన్యూస్గా. ఇది అయిపోయిన తర్వాత చూస్తే మనకు దగ్గర మోస్ట్ ఆఫ్ the analyst అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట వచ్చి చెప్పేవాళ్ళే కదా. మీకు ఆ టైంలో ట్రేడింగ్ టైంలో మీకు ఎవ్వరు సహాయం ఉండదు, ఓన్లీ వీటిని చూసి ట్రేడ్ చేసుకుంటారు. వీటిని చూసి ట్రేడ్ చేసుకుంటే మీకు ఏమవుతుందో ఒకసారి చూసుకోండి. మీరు మార్నింగ్ మూడు రెడ్ క్యాండిల్స్ ఫామ్ అవగానే సెల్ చేసి ఉంటారు. ఆ సెల్ చేయగానే డైరెక్ట్గా చూడండి ఎంత బౌన్స్ అయిపోయిందో పైకి, స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయిపోతాయి, భయంతో తీసేస్తారు. సరే బాగా పెరిగాయి కదా అని అక్కడ మీరు బై చేయగానే అక్కడి నుంచి మళ్ళీ రెడ్ క్యాండిల్స్ ఫామ్ అయినా స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయింది, తీసేస్తారు. ఈ టైప్లో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయింది తెలియదు, అప్ సైడ్ లెవెల్స్ తెలియదు, డౌన్ సైడ్ లెవెల్స్ తెలియదు. అదే మన ట్రేడర్స్ మన TREND CHARTS వాడినోడు ఏం చేసి ఉంటారో ఒకసారి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాను. మీరు ఒకసారి దీన్ని చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ట్రెండ్ మన TREND CHARTS వాడిన వాళ్ళు మార్నింగ్ మీకు ఓపెన్ అయిన తర్వాత ఒక వన్ మినిట్ టూ మినిట్స్లోనే మీకు సెల్ సిగ్నల్ వచ్చింది తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి.
ఎక్కడ twenty five thousand six ninety six. అక్కడి నుంచి అది ఎక్కడి వరకు వెళ్ళింది? Twenty five thousand six twenty seven వరకు వెళ్ళాలి. కానీ అది twenty five thousand six forty five దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. ఎక్కడికి వచ్చింది? మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. Open is twenty five thousand six ninety six. ఇది మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్లో తెలియనే తెలియదు. ఓపెన్ హైలో అసలు మీరు ఒక సపరేట్ సెట్టింగ్స్ కిందకి పెట్టుకోవాలి, తెలియదు. ఆ six nine twenty five thousand six ninety six దగ్గర మీకు తొమ్మిది గంటల నలభై నిమిషాలకి మీకు బై సిగ్నల్ వచ్చింది. వస్తే అది నేరుగా టార్గెట్ మీకు two five seven double six నేరుగా అక్కడికి వెళ్ళిపోయింది. Two five seven double six పది గంటల నలభై నిమిషాలకు వెళ్ళిపోయింది. ఈ ఒక్క ట్రేడ్ చాలు మీకు హైలీ ప్రాఫిటబుల్ ట్రేడ్ అయ్యేదానికి. దీని తర్వాత ఏమైంది? అక్కడి నుంచి సెల్ వచ్చింది. పది గంటల యాభై రెండు నిమిషాలకి సెల్ వచ్చింది. సెల్ వచ్చి మీకు ఓపెన్ టచ్ అయింది. మీకు ఆల్మోస్ట్ మధ్యాహ్నం అంటే ట్వెల్వ్ థర్టీ అప్పుడు మళ్ళీ ఓపెన్ టచ్ అయింది. అంటే two five seven double six నుంచి two five six nine six touch అయింది మీకు మధ్యాహ్నం టచ్ అయింది. ఈ ఈ చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడి నుంచి చూడండి, మళ్ళీ మీకు బై వచ్చింది. బైకి పైకి బై వెళ్ళేదానికి సిగ్నల్ ట్రై చేస్తున్నది. అక్కడ రెండు గంటల పదిహేడు నిమిషాలకు మళ్ళీ పై టచ్ అయింది, హై టచ్ అయింది two five seven six six. ఈరోజు డే హై టచ్ అయింది మీకు twenty five thousand eight zero three. ఈ చార్ట్ మీకు ఎక్కడికి పోతున్నాను ఏంటి అనేది క్లియర్గా చెప్తూ లెవెల్స్ ఇస్తూ గైడెన్స్ ఇస్తుంటుంది మన చార్ట్. క్యాండిల్స్టిక్ చార్ట్లో మీరు కానీ చూస్తుంటే ఈరోజంతా మార్కెట్ బాగా పెరిగిపోయిన ఫీలింగ్ ఉంటుంది. పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ చేసే వాళ్ళందరూ ఈ చా ఈ చార్ట్ చూసేదను అనాలిసిస్ చేస్తారు. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే ఓన్లీ ఓపెన్ హై వన్ మధ్యలో మార్కెట్ తిరిగింది. అంటే range bound range bound of around sixty points of Nifty తిరిగింది ఈరోజు, సిక్స్టీ టు సెవెంటీ పాయింట్. ఈ రేంజ్లో తిరిగితే మీరు out of the money options చేసిన వాళ్ళందరి పొజిషన్ ఏంటి ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అందరికీ నష్టాలు వచ్చి ఉంటాయి. In the money options buying చేసిన వాళ్ళందరికీ నష్టాలు వచ్చి ఉంటాయి. ఓన్లీ ఆప్షన్ సెల్లింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి కొంచెం ప్రాఫిట్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది వేరే వాళ్ళకి. కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ తీసుకుంటే వాళ్ళు తప్పకుండా వీళ్ళు నైన్ ఫార్టీ దగ్గర ఏమో కాల్ బై చేస్తుంటారు. తర్వాత ten twenty ten fifty ten fifty two దగ్గర వాళ్ళు పుట్ బై చేస్తుంటారు. తర్వాత మళ్ళీ పన్నెండున్నర తర్వాత వాళ్ళు కాల్ బై చేస్తుంటారు. తర్వాత ఇంక లాస్ట్లో కదలలేదు కాబట్టి ఇంక చేసేది ఏమీ లేదు. మార్నింగ్ ఫస్ట్ వన్ అవర్లోనే మన TREND CHARTS ఎవరైనా వాడతారో వాళ్ళకి తప్పకుండా ప్రాఫిట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడితే మీకు చార్ట్ చాలా క్లియర్గా ఉంటుంది. ఈ చార్ట్ చూసి ఎవరు ట్రేడ్ చేసినా సరే వాళ్ళకి లాభాలు తప్పకుండా వస్తాయి. ఇదైతే ఫర్ షూర్. తర్వాత యూఎస్ మార్కెట్స్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే U S markets down by two hundred three hundred points trade అవుతున్నది. కానీ అది అప్ ట్రెండ్లో ఉంది. S and P five hundred seven zero three four level వెళ్ళేంత వరకు మార్కెట్స్కి అప్ ట్రెండే ఉంటుంది. ఒకరోజు కింద పడుతుంది, ఒకరోజు పైన పడుతుంది, పట్టించుకోవాల్సిన అవసరం లేదు మనం. అది పెద్ద మన మీద పెద్ద ఇంపాక్ట్ కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు మార్కెట్స్ మన ఎలా క్లోజ్ అయింది ఒకసారి చెక్ చేసుకుంటే మన మార్కెట్ సమ్మరీ SENSEX నలభై పాయింట్ అప్, నిఫ్టీ నలభై ఒక్క పాయింట్ అప్, BANKNIFTY మూడు వందల ఇరవై ఐదు పాయింట్ అప్. చూసారా, బ్యాంక్ స్టాక్స్ అన్నీ ఈరోజు అప్ ఉన్నాయి. ఏ స్టాక్ సపోర్ట్ చేసా ఏ చేయలేదంటే ఇండెక్స్ స్టాక్స్ అంటే నిఫ్టీ స్టాక్స్ ఏవి నిఫ్టీకి సపోర్ట్ ఇవ్వలేదు. అంటే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్, ఇవేవి సపోర్ట్ ఇవ్వలేదు. బ్యాంక్ స్టాక్స్ అన్నీ బ్యాంక్ నిఫ్టీకి సపోర్ట్ ఇచ్చాయి. అందులో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ అది ఓన్లీ నాలుగైదు రూపాయలు అప్పు ఉన్నా సరే దానివల్ల మాత్రమే ఈ నిఫ్టీ SENSEX ప్లస్లో క్లోజ్ అయినాయి. నిఫ్టీ SENSEX కూడా ప్లస్లో క్లోజ్ అయింది ఓన్లీ because of ఈ రెండు చార్ట్స్. మిగతావన్నీ డల్గానే ఉన్నాయి. మీరు TREND CHARTS వాడి ఈజీగా నిఫ్టీ, BANKNIFTY, SENSEX ఏదైనా సరే, ఫిన్ నిఫ్టీ ఏదైనా ఆప్షన్స్ మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ డైలీ ప్రాఫిట్స్ అనేది వచ్చే అవకాశం ఉండే చార్ట్స్ మన TREND CHARTS మాత్రం. ఇవి కాకుండా మేము మీకు లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఇస్తుంటాం for almost nearly all heavy weight stocks అన్నిటికీ ఇస్తుంటాం. వాటిని కానీ మీరు కానీ చూస్తుంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు ఫుల్ క్లారిటీతో మీరు ట్రేడింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు కనిపిస్తున్నది చూడండి, మీకు మన స్టాక్ చార్ట్స్ కనిపిస్తున్నాయి చూడండి. దాంట్లో స్టాక్ సిగ్నల్స్ ఎలా ఉన్నాయి చూడండి, బ్యాంక్ సైడ్ ఎలా ఉన్నాయి, బైస్ ఉన్నాయి, సెల్ సైడ్ ఎలా ఉన్నది, ఇవన్నీ మీరు ఒకసారి దీన్ని చూసుకోండి. మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది ఏ స్టాక్ ఎంత మూవ్ అయింది ఏంటని చెప్పని మీకు అర్థమవుతుంటుంది. ఆప్షన్ బయింగ్, ఆప్షన్ సెల్లింగ్లో ఉన్నంత మనీ ఇంకెక్కడా లేదు. అందరూ చాలామంది అనుకుంటారు ఆప్షన్ సెల్లింగ్ అంటే షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ అనేది కాదు. ఆప్షన్ సెల్లింగ్ అంటే డైరెక్ట్ సెల్లింగ్. నేను చెప్పేది బయింగ్లో ఎంత డబ్బులు ఉంటాయో సెల్లింగ్లో అంత ప్రాఫిట్స్ ఉంటాయి. సో వీటిని సంపాదించాలంటే మీరు ముందు చేయాల్సింది మీకు ఎంత ప్రాఫిట్ కావాలో డిసైడ్ చేసుకోవాలి. మీరైతే అనుకుంటారో అది రాగానే మీరు ట్రేడింగ్ ఆపేసేయాలి. కంట్రోల్ అంతే, కొద్ది రోజులు మీ క్యాపిటల్ హై లెవెల్ అక్యూములేట్ అయ్యేంత వరకు. తర్వాత ఈ ప్రాఫిట్స్ రావాలంటే మీరు TREND CHARTS వాడాలి. ఇవి వాడితేనే మీకు ఈజీగా ట్రేడింగ్ చేసుకోగలరు. క్యాండిల్స్టిక్స్ వాడితే మీకు అసలు మనీ వచ్చే ఛాన్సే ఉండదు. ఇదైతే మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకా GOLD, SILVER వీటికి ఆల్రెడీ నేను మీకు రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. ఈ GOLD పడిపోతుంది, GOLD పెరిగిపోతుంది అని చెప్పే బ్యాచ్ ఆల్రెడీ ఒకరు ఉన్నారు కదా మన మన ఛానల్స్లో. మీరు వాళ్ళు వాళ్ళు GOLD మీద వీడియోస్ పెట్టేది నడపాలని ట్రై చేస్తుంటారు. కానీ GOLD రేంజ్ బౌండ్లో ఉంటుంది. నవంబర్ డిసెంబర్ రేంజ్ బౌండ్లోనే ఉంటుందని నేను రెగ్యులర్గా మీకు చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, నవంబర్ డిసెంబర్లో అసలు GOLD ఎలా ఉండబోతుంది అనేది మీరు చూడండి, మీకు అర్థమవుతుంటుంది. GOLD అప్ ఉందా డౌన్ ఉందా అనేది మీకు క్లియర్ తెలుస్తుంటుంది. ఇప్పుడు కూడా GOLD ట్రేడ్ అవుతుంది మీకు దగ్గర దగ్గర ఒక లక్ష ఇరవై వేలు అలా ట్రేడ్ అవుతున్నది సార్ మీకు, అంటే gold mini and gold E V. తర్వాత మీకు SILVER తీసుకుంటే అది one lakh forty eight thousand దాని లెవెల్ ఇక్కడ ఇచ్చున్నాను. మీరు దాన్ని చూసి ఈ లెవెల్స్ పెట్టుకోండి, plus or minus ten thousand పెట్టుకోండి. ఎంతకన్నా మూవ్ అయ్యే ప్రసక్తే లేదు. ఎంతకన్నా మూవ్ అవుతుంది రోజు GOLD క్రాష్ అని ఎవడైనా స్టోరీలు చెప్తే పట్టించుకోకండి, వాళ్ళు ఓన్లీ వ్యూస్ కోసమని చేస్తున్నారు అనుకోండి. తర్వాత మీరు లాస్ట్ ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ డేటాలో ఈరోజు కూడా ఎఫ్ఐఎస్ సెల్లింగ్ యాడ్ చేస్తున్నారు. ఒక పదివేల కాంట్రాక్ట్, ఒక టెన్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వరకు యాడ్ చేస్తున్నారు సెల్ సైడ్. సో రేపు ఎక్స్పైరీ కాబట్టి రేపు మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్లీ రేపు ఎక్స్పైరీ రోజు ఏం జరుగుతుంది మీరు ఒకసారి మీరు మీరు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఐడియా లేకపోతే ఇది వినండి. ఐడియా ఉంటే కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఎక్స్పైరీ రోజు ఏం జరుగుతుంది? మోస్ట్లీ రీటైలర్స్ అన్వైండింగ్ చేస్తారు. చేస్తే ఏమవుతుంది? ఓపెనింగ్ అప్ ఓపెన్ అయినా ఫ్లాట్ ఓపెన్ అయినా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదా ఒక డౌన్ ఓపెన్ అయింది అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది? ఎఫ్ఐఎస్ షార్ట్ కవరింగ్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఫాస్ట్గా పైకి వెళ్ళి లాస్ట్ వన్ అవర్లో రివర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది జరగబోయేది రేపు. సో మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ ఆల్రెడీ నేను ఇక్కడ మీకు నిఫ్టీ లెవెల్స్ ఇచ్చినాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ టీసీఆర్ చార్ట్ కంపల్సరీగా ఓపెన్ పెట్టుకోండి. T C R chart plus Nifty A T M, Nifty I T M కానీ మీరు ఏది in the money at the money trade చేస్తారో వాటిని పెట్టుకొని, BANKNIFTY ట్రేడ్ చేస్తుంటే BANKNIFTY ATM ఐటీఎం పెట్టుకొని ట్రేడ్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి. రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.